మీ NML news అన్వేషణ నిరంతరం నిజం కోసం.
Welcome to N M L news channel. అన్ని రంగాల్లో ఏపీ నెంబర్ వన్ ఉండాలనేదే కూటమి ప్రభుత్వ లక్ష్యం. మంగళగిరిలో యుద్ధ ప్రాతిపదికన అభివృద్ధి పనులు చేస్తున్నాం. గూగుల్తో పాటు డీలర్షిప్లు కూడా ముఖ్యమే. గతంలో కూల్చేందుకు బుల్డోజర్లు, ఇప్పుడు మాత్రం అభివృద్ధి కోసం. మంగళగిరిలో లక్ష్మీ గ్రూప్ ఆధ్వర్యంలో టాటా P Tata Hitachi dealership showroom machine care ఫెసిలిటీని ప్రారంభించిన మంత్రి నారా లోకేష్. అన్ని రంగాల్లో ఏపీ నెంబర్ వన్గా ఉండాలనేదే కూటమి ప్రభుత్వ లక్ష్యమని, దేశంలోనే మంగళగిరిని అభివృద్ధి పథాన మంగళగిరిని అభివృద్ధి పథాన నిలుపుతామని విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. మంగళగిరి బైపాస్ ఆత్మకూరులో లక్ష్మీ గ్రూప్ ఆధ్వర్యంలో శ్రీ ధనలక్ష్మి ఆటో ఏజెన్సీస్ ప్రైవేట్ లిమిటెడ్ నూతనంగా ఏర్పాటు చేసిన టాటా Hitachi dealership showroom machine care facility ribbon cut చేసి మంత్రి నారా లోకేష్ లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ, ఇక్కడికి వస్తుంటే రోడ్డు పైన ఒక ఎక్స్ కవేటర్ పెట్టారు. అది చూసినప్పుడు నాకు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య రోజులు గుర్తుకు వచ్చాయి. గత ప్రభుత్వంలో శుక్ర శనివారాలు వస్తే ఈ బుల్డోజర్ని ఎవరో ఒకరి ఇంటికి పంపేవారు. ఎవరో ఒకరిని ఇబ్బంది పెట్టాలని గత ప్రభుత్వం ప్రయత్నించింది. ప్రజా ప్రభుత్వంలో మాత్రం ఎక్స్కవేటర్స్ని అభివృద్ధి కోసం, అమరావతి పనులు, రోడ్లు అభివృద్ధి చేసేందుకు ఉపయోగిస్తోంది.